హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లు, ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కరువు భత్యం, డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రభుత్వం నుండి పచ్చ జెండా అయితే ఊపింది. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తున్నట్లు ప్రభుత్వం గతంలో జారీ చేసినటువంటి జీవో నెంబర్ 30లో పేర్కొన్నట్లుగా మొదటి విడత చెల్లింపులకు రంగం సిద్ధమైందండి. ఈ బకాయిల చెల్లింపులకి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేసేందుకు త్వరలో అవకాశం అయితే కల్పించనున్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వం ఈ ఉద్యోగులు పెన్షనర్లకు 1 జూలై 2023 నుంచి చెల్లించాల్సినటువంటి డిఏను 3.64% మేర పెంచింది. దీంతో మొత్తం డిఏ 33.672%కి చేరిందండి. అయితే ఈ జూలై 1, 2023 నుంచి 30 జూన్ 2024 వరకు మొత్తం 12 నెలల బకాయిలు అయితే రావాల్సి ఉంది. ఈ 12 నెలల బకాయిలను 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని స్పష్టంగా పేర్కొంది. వాటిలో మొదటి విడత చెల్లింపులు సెప్టెంబర్లో అయితే విడుదల చేయాలండి. కానీ ఇప్పటికే సంవత్సరం పాటు ఆలస్యం అయిపోయింది. ఇక మీ బేసిక్ పే, బేసిక్ పెన్షన్ ఆధారంగా మీకు రాబోయే మొదటి విడతను సులభంగా అయితే లెక్కించుకోవచ్చు. ఉదాహరణకి 22,565 అనుకుంటే మీ బేసిక్ పే కానీ పెన్షన్ కానీ మీ యొక్క డిఏ బకాయిలు సుమారుగా అయితే ఈ విధంగా అయితే రావచ్చండి. 821 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అంటే మొత్తం 12 నెలల బకాయిలను కూడా లెక్కించడం జరుగుతుంది. మొత్తానికి 9,856 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. వీటిలో మొదటి విడత కింద మనకి సుమారు 3,285 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ బకాయిలకు సంబంధించి టేబుల్ అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. 20,000 బేసిక్ వచ్చే వారికి మొదటి విడత కింద ఈ విధంగా 2,912 రూపాయలు రావటం జరుగుతుంది. 30,000 బేసిక్ వచ్చేవారికి 4,368 రావటం జరుగుతుంది. 40,000 బేసిక్ వచ్చేవారికి 5,824 రూపాయలు, 50,000 బేసిక్ వచ్చేవారికి 7,280 రూపాయలు, 75,000 బేసిక్ వచ్చేవారికి 10,920 రూపాయలు. అదేవిధంగా 1,00,000 రూపాయలు బకాయిలు బేసిక్ వచ్చేవారికి 14,560 రూపాయలు. 3 నెలలకు సంబంధించి అంటే 3 విడతలకు సంబంధించి 43,680 రావటం జరుగుతుంది. వీరిలో మొదటి విడతకు సంబంధించి మాత్రమే ఇప్పుడైతే విడుదల చేయడం జరుగుతుందండి. అయితే డీడీఓలు ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లు తమ డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ అధికారులను సంప్రదించి తమ బకాయిల చెల్లింపులకి సిద్ధమైతే చేయించుకోవాలండి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డిఏ అరియర్స్ బిల్లులు అప్లోడ్ చేయడానికి ఆప్షన్ ఎనేబుల్ అయిన వెంటనే డీడీఓల ద్వారా మీ బిల్లులను అయితే సబ్మిట్ చేయించాలి. ఈ ప్రక్రియకు సంబంధించి తాజా సమాచారం కోసం మీ సంబంధిత శాఖ ట్రెజరీ కార్యాలయంలో టచ్లో అయితే ఉండాల్సి ఉంటుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ బకాయిల చెల్లింపు ఉద్యోగ పెన్షనర్లకు దసరా, దీపావళి పండుగల ముందు కొంత ఆర్థిక ఉపశమనం అయితే లభించనుంది. మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లకు ఈ డిఏ బకాయిలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే అందింది. సెప్టెంబర్ మొదటి విడత అరియర్స్ అయితే సంవత్సరం కాలం పాటు పడినటువంటి, అంటే ఆలస్యమైనటువంటి బకాయిలు ఈసారి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.